మల్లెపూలు అంటే ఎంత ముద్దుగా పెట్టుకుంటారు ఆడోళ్ళు. పండుగ అయినా, ఇంట్లో ఫంక్షన్ అయినా, దేవుని కార్యం ఉన్నా, శుభకార్యం ఏదున్నా మంచిగా కొప్పు నిండా పూలు పెట్టుకొని సింగారించుకుంటారు. అయితే మనిషికో గాచారం ఊరికో ఆచారం అన్నట్టు ఆస్ట్రేలియాలకి మల్లెపూలు పెట్టుకునుడే పాపం అయిపోయింది కదా. మొన్న మలయాళం వల్ల పెద్ద పండుగ ఓనం పండుగ అయింది కదా. ఆ ఒక ఓనం పండుగ ఉన్నది కదా అని ఆస్ట్రేలియాలుండే మలయాళీ సంఘం వాళ్ళు నవ్య నాయర్ అనే సినిమా హీరోయిన్ను కేరళకి వెళ్ళి పిలుచుకపోయారు. అయితే ఓనం పండుగ నాడు మల్లెపూలు పెట్టుకోకుంటే ఎట్లుంటుందని, అసలే ఆస్ట్రేలియాలో ఆ పూలు దొరుకుతాయో లేదో అని ఆయన కేరళలోనే ఆమె మూడు మూరల మల్లెపూలు కొనుక్కొని మంచిగా ఆస్ట్రేలియా విమానం ఎక్కింది. ఇక ఆస్ట్రేలియాలో దిగంగానే లగేజ్ చెకింగ్ ఉంటుంది కదా, అవి ఆ చెకింగ్ చేసేటోళ్ళు మేడం సూట్ కేసుల మూడు మూరల మల్లెపూలు చూసి ముఖాలు ఆరు మూరలు చేసుకున్నారు. అయ్యో మా పండుగ ఉన్నదని పట్టుకొచ్చుకున్న మాకు పూలు పెట్టుకున్నాడు ఆచారం అండి అని చెప్పిన అవన్నీ ఇక్కడ నడవాయి మేడం, మీ దేశంలో నడుస్తాయి, మా దేశంలో మీ దేశం పూలు పెట్టుకోవద్దు, మా బయోసెక్యూరిటీ రూల్స్ అట్లా ఒప్పుకోవు, బయట దేశాల నుంచి పువ్వే కానీ చెట్టే కానీ ఇత్తే కానీ ఏది పట్టుకొచ్చినా ఇట్లా ఫైన్ కట్టుడే ఉంటుంది, వాటిని మా దేశంలోకి రానియమని చెప్పిరట.